పద్యంలో ఆయన చక్కగా అడిగెదనని కడువడిజను అడిగిన తన మగుడనొడగడని నడయడుగున్ వెడవెడ చిడుముడి తడబడన్ అడుగిడును నడుగిడదు జడిమ అడుగిడుచు నెడనన్. ఈ జడిమ అంటే స్త్రీ లక్ష్మీదేవి అడుగుదామా కసురుకుంటాడేమో, ఎందుకనంటే ఆయన ఏదో భక్త పాలన సంరంభి, భక్తులను రక్షించడానికి వెళ్తూ ఉన్నాడు, ఫలానా చోటకి వెళ్తున్నాను, ఎవరైనా సరే ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు నేను ఫలానా చోటకి వెళ్తూ ఉన్నాను అని కేవలం మనం మానవ మాత్రులం ఇంట్లో వాళ్ళు మనం చెప్పి పోవాలి. చెప్పకపోతే ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నా ఉంటుంది. అందువలన ఇంట్లో వాళ్ళకి చెప్పి పోతూ ఉండాలి. ఈయన చెప్పకుండా పోతున్నాడే, అడుగుదామా, అడిగితే కసురుకుంటాడేమో, ఒకవేళ ధైర్యం చేసి అడిగినా చెప్పడు, ఎందుకు అడగటం అని వెనక తిరగటం. ఈ తడబాటుని ఆయన చక్కగా డకారం ఉపయోగిస్తూ ఆ అలంకారంలో వృత్యానుప్రాస అలంకారంలో చక్కగా చెప్పినటువంటి పద్యం. అంటే ఆ పద్యం చదువుతుంటేనే ఆ తడబాటు ఏమిటనేది తెలుస్తూ ఉంటుంది మనకు. ఈ పద్యం లక్ష్మీదేవికే వర్తించదు, చదివేటువంటి వాళ్ళకు కూడా వర్తిస్తుంది. చదివే వాళ్ళు కూడా తడబడతారు, ఎక్కడో ఒక చోట తడబడుతూనే ఉంటాం. అడిగెదనని కడువడి జను అడిగిన తన మగుడనుడగడని నడ ఎడుగున్ వెడవెడ చిడిముడి తడబడన్ అడుగిడను నడుగిడదు జడిమ అడుగిడు నెడలన్ అని ఈ పద్యం చదివేటప్పుడు మనం కూడా తడబడతామేమోనని ఈ తడబాటుని ఆ పద్యంలో అందంగా చూపించాడు. అది దానికి భావం తెలియాల్సినటువంటి పని లేదు. ఈ పద్యాన్ని మనం చక్కగా చదివి అర్థవంతంగా చదివి మనం పాండిత్యం ప్రదర్శించాల్సినటువంటి పని లేదు. కేవలం ఆ పద్యాన్ని ఆ డకారాన్ని చదువుతూ ఉంటేనే ఓహో ఇక్కడ ఏదో తడబాటు జరుగుతోంది అని అర్థమైపోతుంది. ఇలా ఈ రెండు పద్యాలు.